Hi hello welcome to Rajkumar kitchen garden channel. తాడుని పట్టుకొని ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారా? దుర్గమ్మ వారి కోసం అయితే సైడ్ గాజులు అండి. మంచిగా చెప్పాలి అర్థమయ్యేట్టుగానంటే కడియాలు అంటారు కదా, కడియాలు అయితే ఆర్డర్ వచ్చింది. చూడండి, ఇట్లా అయితే తాడుని కట్ చేసుకొని దాని సైడ్లను మొత్తం కాల్చేసుకొని పోగులు వెళ్ళకుండా మొత్తం అయితే కవర్ చేసుకున్నా. ఆ కట్ చేసిన తాడుకు పోగులు వెళ్ళకుండా తడి పెట్టుకుంటూ కాల్చి తడి పెట్టుకుంటూ దాన్ని మొత్తం పంపేశానండి. దాన్ని తాడు మెల్ట్ అయిన తర్వాత దాన్ని ప్రెస్ చేస్తే మొత్తం కాలి అంటిపోయింది. అట్లా అయితే పోగులు వెళ్ళకుండా ఉంటుంది చూడండి. ఇట్లా చేసిన తర్వాత ఇక ముక్కలు అయితే ఇట్లా రెడీ అయిపోయినాయి చూడండి. మొత్తం పదహారు పీసెస్, ఎనిమిది చేతులు, ఒక చేతికి రెండు గాజులు లాగా పదహారు, ఎనిమిది చేతులకైతే పదహారు పీసెస్ రెడీ చేసుకున్నా. తర్వాత గోల్డెన్ థ్రెడ్ తీసుకొని సైజ్కు తగ్గట్టుగా చూసుకొని కట్ చేసేసుకొని ఆ తాడుకైతే ఎంత పడుతుందో అంత తాడుకు సైజ్ వచ్చేట్టుగా కట్ చేసుకున్నా. తర్వాత ఆ కట్ చేసుకున్న తాడుకి ఇది పెట్టుకొని ప్లాస్టర్ వేసేసుకున్నా అండి. చుట్టుకున్నా, అంటే స్టిఫ్గా కట్టడానికి కింద ఉండాలి కదా నాడల్లాగా డోరీలాగా, అలా అయితే పెట్టుకున్నాం. దాని చుట్టూ మొత్తం ప్లాస్టర్ చుట్టేసిన. ఇలా తాడులను అయితే రెడీ చేసేసుకొని ఆ తర్వాత సిల్క్ థ్రెడ్స్ తీసుకొని సైజ్కి తగ్గట్టుగా మొత్తం యాభై రౌండ్స్ చుట్టుకున్నా అండి. అలా థ్రెడ్స్ యాభై లేయర్స్ చుట్టుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకొని దాన్ని గమ్ పెట్టుకొని రెడీ చేసుకున్నా అండి. అలా నాలుగు స్ట్రిప్స్ రెడీ చేసుకున్న తర్వాత దాన్ని మెల్లగా తాడుకి గ్లూ రాసేసి దానికి మెల్లగా దాని చుట్టూ తిప్పి తిప్పుకుంటూ మొత్తం అతికించడమే దాని పని. అలా చుట్టుకుంటూ చుట్టుకుంటూ మొత్తం చుట్టేస్తే చాలా సూపర్ ఫినిషింగ్ వస్తుంది మనకి. మన థ్రెడ్ బ్యాంగిల్ లాగా కరెక్ట్ సేమ్ అలాగే వస్తుందండి. అలా థ్రెడ్డింగ్ మొత్తం పూర్తి చేసిన తర్వాత లాస్ట్కి కట్ చేసుకొని గ్లూ అయితే అప్లై చేసుకోవాలండి, పోగులు ఊడిపోకుండా. అక్కడ నుండి మంచిగా గ్లూ అప్లై చేసి మంచిగా దాన్ని ఆరబెట్టేయాలి. అంతే, మన కడం రెడీ అయినట్టే. చూసేయండి ఎంతగానో ఎన్ని చేసేసాను, సిక్స్టీన్ పీసెస్ అయిపోయినాయి. అలా తీసుకొని మళ్ళీ మొత్తం అది పోగులు వెళ్ళకుండా చుట్టూరు కూడా ఆ లాస్ట్కి గ్లూ పెట్టేసిన అండి, అప్లై చేసేసాను. ఇలా అయితే మన కడాలు అయితే రెడీ అయిపోయినాయి, సైడ్ బ్యాంగిల్స్. ఇలా స్టోన్ చైన్ అయితే తీసుకొని గ్లూ పెట్టుకుంటూ ఆ కడియానికి మొత్తానికి అంటించుకోవాలండి.
ఇలా స్టోన్ చైన్ అయితే మొత్తం చుట్టూరుగా కడియం మొత్తం అంటే పెట్టేసుకోవాలి. ఇలా అయిన తర్వాత చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. తర్వాత కుందన్స్ తోటి అయితే అతుకు పెట్టుకున్నా చూడర్రి, పర్ఫెక్ట్ లుక్ అయితే వచ్చేసింది. కుందన్స్ అన్ని పెట్టిన తర్వాత ఇలా వచ్చిందండి. చూసేయండి మన కడియాలు. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ లుక్ ఫర్ కడాలండి. చూసేయండి, మొత్తం పదహారు పీసెస్ అయితే రెడీ అయిపోయినాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.